అందరికీ నమస్కారం అండి. ఈరోజు మనము శివానంద లహరిలో పదిహేనో శ్లోకం గురించి తెలుసుకుందాం. ముందుగా ఆ శ్లోకం ఏంటో చూద్దాం. ఉపేక్ష నో చేత్ కిం న హరసి భవధ్యాన విముఖాం దురాశా భూయిష్టాం విధిలిపిమశక్తో యది భవాన్ శిరస్తద్వైధాత్రం న నఖలు సువృత్తం పశుపతే కథం వా నిర్యత్నం కరనఖముఖేనైవ లులితం. ఇప్పుడు ఈ శ్లోకాన్ని రాగయుక్తంగా ఎలా పాడాలో చూద్దాం. ఉపేక్షా నో చేత్ కిం న హరసి భవధ్యాన విముఖాం దురాశా భూయిష్టాం విధిలిపిమశక్తో యది భవాన్ శిరస్తాద్వైధాత్రం న నఖలు సువృత్తం పశుపతే కథం వా నిర్యత్నం కరనఖముఖేనైవ లులితం అంటూ మనకి వచ్చిన రాగంలో పాడుకోవచ్చు. ఇప్పుడు ఈ శ్లోకంలోని భావాలని, పదాలలో ఉండే అర్థాలని తెలుసుకుందాం. ఈ శ్లోకంలో ఆది శంకరాచార్యులు వారు బ్రహ్మ రాసిన విధిరాత గురించి తెలియజేస్తున్నారు. ఓ పశుపతే అంటే అన్ని లోకాలను రక్షించే ఓ పరమేశ్వర. ఉపేక్ష అంటే అశ్రద్ధ చేయడం, నోచేత్ అంటే ఉపేక్ష చేయనట్లయితే అంటే నువ్వు నన్ను నిర్లక్ష్యం చేయకుండా ఉన్నట్లయితే అని అర్థం. దురాశ భూయిష్టాం, దురాశ అంటే దుష్టమైన ఆశలతోటి అని, భూయిష్టాం అంటే కూడినది అని, అంటే దుష్టమైన తలంపులతో కూడినది అని. భవద్ధ్యాన విముఖాం, భవత్ అంటే నీ యొక్క, ధ్యాన అంటే ధ్యానము నుండి, విముఖాం అంటే దూరం చేసేది అని, విధిలిపి అంటే బ్రహ్మరాత. కిం అంటే ఎందుకు అని, నా హరసి అంటే ఎందుకు తొలగింపవు అంటే ఎందుకు తుడిచివేయవు అని, భవాన్ అంటే నీవు, అసక్తః అంటే అందుకు నీవు అసమర్థుడువా అని, నా నఖలు అని, నఖ అంటే గోరు కదా, నఖలు అంటే గోళ్ళు, అంటే గోటితో త్రుంచడానికి కూడా వీలు కానట్టి. సువృత్తం అంటే మిక్కిలి దృఢమైన అని, వైధాత్రం అంటే బ్రహ్మ సంబంధమైన, శిరహ అంటే తలని అని, అంటే బ్రహ్మదేవుడికి ఐదు ముఖాలతో ఉంటాడు కాబట్టి ఆ తలని అని, ఐదవ తలని అని. నిర్యత్నం అంటే ఎటువంటి ప్రయత్నము అక్కర్లేకుండా అంటే అలవోకగా అని. కరనఖ ముఖేనైవ అంటే కరనఖ ముఖేన ప్లస్ ఏవ, కరనఖ ముఖేనైవ అంటే చేతి కొనగోటితోటే అని. కథంవా అంటే ఏ విధంగా, లులితం అంటే త్రుంచివేయబడింది అని అర్థం. ఇప్పుడు ఈ శ్లోకానికి తగిన భావాన్ని చూద్దాం. ఈ శ్లోకంలోని భావాన్ని వింటే ఇది మనందరి మనసులో కలిగే సందేహమే ఈ శ్లోకం అనిపిస్తుంది. ఈశ్వరుడు తనని ఉపేక్షించడానికి అంటే నిర్లక్ష్యం చేయడానికి కారణం బహుశా తన తలరాత అయి ఉంటుందేమో అని భావించిన సందర్భంలో ఆదిశంకరాచార్యులు వారు రచించిన శ్లోకం ఇది.
ఓ పరమేశ్వర, ఆ బ్రహ్మదేవుడు నా నుదుట ఏమి రాశాడో తెలియదు కానీ నీవు నా పట్ల నిర్లక్ష్యంగా వ్యవహరిస్తున్నావు. నువ్వు నన్ను అసలు పట్టించుకోవట్లేదు. ఆ బ్రహ్మదేవుడు నా తలరాత ఎలా రాశాడో ఏంటో అంటూ శంకరాచార్యులు వారు విచారిస్తూ ఆ పరమశివుణ్ణి అర్థిస్తున్నారు. మనం కూడా ఒక్కొక్కసారి ఇలాగే అనుకుంటూ ఉంటాము. ఆ బ్రహ్మదేవుడు నా మొహాన్ని ఏం రాత రాశాడో కానీ నా జీవితం ఇలా అయిపోయింది, నాకు అన్నీ సమస్యలే, అసలు ఆ బ్రహ్మదేవుడికి జాలే లేదు, నా తలరాత ఇలా రాశాడేమిటో అని అనుకుంటూ ఉంటాం. మనకి మనసుకి ఏదైనా బాధ కలిగినా, తీరని సమస్య ఏదైనా వచ్చి మనకి దుఃఖం కలిగించినా, మనస్తాపం కలిగినా ముందుగా మనం తలుచుకునేది ఆ బ్రహ్మదేవుణ్ణి. ఆ బ్రహ్మదేవుడే కనుక ఇలా మన తలరాత రాయకపోతే నా జీవితం వేరేలా ఉండేది అని అనుకుంటూ ఉంటాం. అలాంటిదే ఈ శ్లోకం. ఓ పరమేశ్వర, నువ్వు నన్ను అసలు పట్టించుకోవట్లేదు. అవును, నిజంగానే నువ్వు నన్ను నిర్లక్ష్యం చేస్తున్నావు. నా గురించి ఆలోచించేవాడివైతే మరి నేను ఎందుకు ఇలా తయారవుతాను? నా తలరాత ఆ బ్రహ్మదేవుడు ఏం రాశాడో ఏమిటో. బహుశా ఈశ్వరుడు పట్ల ధ్యానం లేనివాడిని అన్నట్టుగా రాశాడేమో, దురాశ భూయిష్టమని కూడా రాశాడేమో. అందుకే నా మనసు దురాశలతో నిండిపోయింది. అందుకే నేను నీ జపము తపము ఏమీ చేయకుండా ఇలా తయారయ్యాను. అందుకని నువ్వు నా తలరాతను తుడిచివేయి. విధిరాతను తుడిచే శక్తి లేదని మాత్రం చెప్పి మాట దాటేయకు. నాకు ఆ బ్రహ్మదేవుడు రాసిన రాతని చెరిపేయడానికి శక్తి లేదన్నా నేను నమ్మనులే. ఎందుకంటే బ్రహ్మదేవుడికి అహంకారం బాగా ఎక్కువైందని నువ్వు ఆయనకి ఉండే పంచముఖాలలో ఒక ముఖాన్ని తుంచేశావు కదా. పాపం అంతవరకు ఆయన ఐదు ముఖాలతోటి పంచముఖ బ్రహ్మగారు అని పిలువబడేవాడు. ఎప్పుడైతే నువ్వు ఆయన ముఖాన్ని తుంచేశావో అప్పటి నుండి పాపం ఆయన్ని చతుర్ముఖ బ్రహ్మగారు అని పిలవడం మొదలుపెట్టారు. నీ ధర్మమా అని ఆయన చతుర్ముఖ బ్రహ్మగా మిగిలిపోయాడు. ఆ బ్రహ్మదేవుడి ముఖాన్ని నువ్వు ఎలా తుంచేశావో తెలుసా? ఒక చెట్టు నుండి పువ్వుని ఎలా కొనగోటితో అలవోకగా తెంపుతారో అలాగా ఎటువంటి కష్టమూ లేకుండా చాలా తేలికగా తుంచివేశావు. అటువంటి నీకు ఆ బ్రహ్మదేవుడు రాసిన రాతను మార్చడం పెద్ద కష్టమా ఏంటి? నీకు ఇష్టం లేదేమో ఆ రాతను మార్చడం తప్పితే బ్రహ్మదేవుడు రాసిన రాతను మార్చడం నీవు చాలా అలవోకగా చెయ్యొచ్చు. ఈ సందర్భంగా తన తలరాతని ఆ పరమశివుడు చెరిపివేయడానికి అశ్రద్ధ చేయడంలో శంకరాచార్యులు వారు డెబ్భైవ శ్లోకంలో సౌందర్యలహరిలో ఉన్న శ్లోకాన్ని కూడా గుర్తు చేస్తున్నారు. ఓ పరమశివ, ఆ రోజు నువ్వు బ్రహ్మదేవుడి యొక్క ఐదో ముఖాన్ని తుంచివేశావు కదా. పాపం ఆ రోజు నీ నుండి రక్షించుకోవడం కోసం బ్రహ్మ పడిన పాటలన్నీ నాకు గుర్తున్నాయి. నువ్వు తన మిగతా తలలు ఎక్కడ తుంచేస్తావేమో అని భయపడి పాపం నీ నుండి రక్షణ కోసం అమ్మవారిని తన నాలుగు ముఖాలతోటి స్తుతిస్తూ శరణు వేడాడు. నాకు ఇంకా గుర్తుంది. బ్రహ్మ నీ నుండి తప్పించుకోవడానికి పడిన ఆరాటం నేనేమీ మర్చిపోలేదు. నాకు నుదుటి రాతను మార్చే శక్తి లేదు కానీ జ్ఞాపక శక్తి మాత్రం బాగా ఉంది. అది దృష్టిలో పెట్టుకుని అడుగుతున్నా. బ్రహ్మ తలని త్రుంచివేసే శక్తి ఉన్న నీకు నా తలరాతని మార్చే శక్తి లేదంటే మాత్రం నేను ఎలా నమ్ముతాననుకున్నావు?
తలరాతను మార్చే అధికారం నీకున్నా నా తలరాతను మార్చాలన్న మమకారం నాపై నీకు లేదు. అందుకే నువ్వు నా తలరాతను మార్చట్లేదు. అందుకే నన్ను నువ్వు నిర్లక్ష్యం చేస్తున్నావు. ఇలా తన తలరాతని మార్చడంలో నిర్లక్ష్యం చేస్తున్న ఆ పరమశివుని గురించి వేడుకుంటున్నారు, అడుగుతున్నారు శంకరాచార్యులు వారు. అయితే ఇక్కడ మనమందరం ఒక విషయం గురించి ఆలోచించాలి. శంకరాచార్యులు వారు తన తలరాతను తొలగించమంటున్నారు కదా, ఇది సాధ్యమేనా అంటే ఇది సాధ్యమవుతుంది. ఎప్పుడంటే ఆ పరమశివుని అనుగ్రహము కటాక్షం ఉంటేనే ఈ సమస్త జగత్తులో ఏదైనా జరుగుతుంది. ప్రాణం తీయాలన్నా ప్రాణం పొయ్యాలన్నా ఆ పరమశివుని అనుగ్రహం లేనిదే, ఆజ్ఞ లేనిదే ఏదీ జరగదు కదా. ఆ పరమశివుడు చెప్పినట్లు బ్రహ్మదేవుడు విధిరాత రాస్తాడు. బ్రహ్మ రాసింది ఆ యమధర్మరాజు అమలు చేస్తాడు. విధిరాతను ఎవరూ తప్పించుకోలేము అన్నా కానీ ఆ భగవంతుడి పట్ల భక్తి ఉన్న వారి విషయంలో ఈ వాక్యాలేవి వర్తించవు. లలాట లిఖిత రేఖ పరిమార్ష్టుం న శక్యతే హరిణాపి హరేణాపి బ్రహ్మాణాపి సురైరపి అని. అంటే నొసట రాసిన రాతని విష్ణువు కానీ శివుడు కానీ బ్రహ్మ కానీ తదితర దేవతలు ఎవరూ కూడా తుడిచివేయజాలరు. కానీ ప్రారబ్ధం భోగనస్యేత్ అని, ప్రారబ్ధ కర్మ అనేది అనుభవిస్తేనే తీరుతుంది. అలాగే విధిరేవ గరీయసే అని, అంటే విధియే గొప్ప శక్తి కలది అని అర్థం. అంటే భగవంతుడి పట్ల ఎవరైతే భక్తిని ప్రదర్శిస్తారో వారి పట్ల విధి తను చేయవలసిన కర్తవ్యాన్ని విస్మరిస్తుంది. అంటే భగవంతుడి భక్తి విధిని సైతం ఎదిరిస్తుంది అని అర్థం. ఉదాహరణకి మార్కండేయుడు అల్పాయుష్కుడైనా శివుడు కరుణ చేతే చిరంజీవి అయ్యాడు. అలాగే సావిత్రి యముడు అనుగ్రహంతో తన భర్త ప్రాణాలను నిలబెట్టుకుంది. అంతెందుకు, శంకరాచార్యులు వారు సైతం ఎనిమిదేళ్ల ఆయుర్దాయం కలిగి ఉన్నా కానీ సన్యాసం స్వీకరించి మరో ఎనిమిది సంవత్సరాలు, వ్యాస భగవానుని అనుగ్రహంతో మరో పదహారు సంవత్సరాలు, అంటే మొత్తం ముప్పై రెండేళ్ళు జీవించారు కదా. రామరావణ యుద్ధంలో మరణించిన వానరులు ఇంద్రుడు అనుగ్రహంతో తిరిగి బ్రతికారు. అలాగే భీష్ముడు కూడా పితృదత్త వరంతో ఉత్తరాయణ పుణ్యకాలం వచ్చే వరకు ప్రాణాలు నిలుపుకోగలిగాడు. పురాణాలు చరిత్రలు పరిశీలిస్తే ఆ భగవంతుణ్ణి ఆరాధించి ఆయుర్దాయం పొందినవారు ఎంతోమంది. మాధవవర్మ వంశంలో జన్మించిన పూసపాటి రాజులలో ఒకడైన భీమరాజుకి జాతకం ప్రకారము పిడుగుగండం ఉంది. ఆ దుర్గమ్మ అనుగ్రహంతో ఆ పిడుగుగండాన్ని అవలీలగా దాటి పిడుగు భీమరాజుగా పేరు తెచ్చుకున్నాడు. ఇలా మనకి తెలిసిన కథలు ఎన్నో ఎన్నెన్నో. వర్తమానం సంగతికొస్తే ఉరిశిక్ష పడిన ఖైదీకి ఆ శిక్ష రద్దు చేశారని, ఆ కేసు కొట్టివేశారని, కొంతమందికి రాష్ట్రపతి క్షమాభిక్ష ప్రసాదించారని ఇలాంటివి మనం చాలాసార్లు వింటూనే ఉన్నాం. ఇదంతా ఆ పరమేశ్వరుని అనుగ్రహ ఫలితమే.
భగవంతుడి అనుగ్రహం ఉంటే ఎటువంటి ఆపదలన్నా తొలగిపోతాయి, ఎటువంటి అశుభాలన్నా తొలగిపోతాయి. అందుకే ఈశ్వరానుగ్రహం గురించి దూర్జటి మహాకవి ఇలా అన్నాడు. పవి పుష్పంబగు అగ్ని మంచగు అకూపారంభు భూమిస్థలంబవు శత్రుండతిమిత్రుడౌ విషము దివ్యాహారమౌ నిన్నగ అవనీమండల లోపలన్ శివ శివేత్యా భాష నుల్లాసికిన్ శివ నీ నామము సర్వవస్యకరమౌ శ్రీకాళహస్తీశ్వర అని. అంటే ఈశ్వర, లోకంలో శివనామం ఎవరైతే ఉచ్చరిస్తారో అటువంటి వారికి వజ్రము పువ్వు అవుతుంది, అగ్ని మంచు అవుతుంది, సముద్రము నేల అవుతుంది, శత్రువు మిత్రుడవుతాడు, విషము అమృతాన్నం అవుతుంది. నీ నామము అన్నిటినీ వశము చేయగలిగిన శక్తి కలది, అన్ని ఆపదలని తొలగిస్తుంది అంటూ శ్రీకాళహస్తీశ్వర శతకంలో ఈ విధంగా తెలియజేశాడు. అలాగే మూకం కరోతి వాచాలం పంగుం లంఘయతే గిరిం అని. అంటే మాధవుడి దయ ఉంటే మూగవాడికి కూడా మాటలు వస్తాయి, కుంటివాడు కూడా పర్వతాలు దాటేవాడిగా చేస్తుంది. అంటే ఈశ్వర అనుగ్రహం ఉంటే బ్రహ్మ తలరాత అయినా కానీ పక్కకు తొలగిపోతుంది. అసాధ్యం అంటూ ఏదీ లేదు, అన్నీ సాధ్యమవుతాయి, అన్నీ శుభాలే జరుగుతాయి అంటూ ఈ శ్లోకంలో తెలియజేశారు. విధిరాతని మార్చగలిగే శక్తి కాలాన్ని తన వశం చేసుకున్న కాలకాలుడైన ఆ పరమశివుడికి మాత్రమే ఉంది. కాబట్టి మనమందరము కూడా ఆ పరమశివుణ్ణి నిరంతరము ధ్యానించి మనకి ఆ బ్రహ్మ రాసిన నుదిటి రాతలో ఉన్న కష్టాలని, ఆపదలను తొలగించమని వేడుకుందాము. ఆ పరమేశ్వరుని నమ్మి పూజిద్దాము, నమ్మకంతో జీవిద్దాము.